రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు manakisanmanaraithu. ప్రస్తుతం మనం యాసంగి సీజన్లో ఉన్నాం. వరి పంటలో కావచ్చు మరియు వివిధ రకాల పంటల్లో ప్రధానమైన సమస్య జింకు సమస్య. అయితే పంటలలో జింకు లోపం ఉండడం వల్ల మొక్క అనేది ఆశించినంత పెరుగుదల ఉండదు. అంతేకాకుండా వివిధ రకాల తెగులు కూడా ఆశిస్తాయన్నమాట. భారతదేశ మట్టి నమూనా పరీక్షల్లో మనకు జింకు లోపం అయితే అధికంగా మనకు లోపం ఉందని అయితే తేలడం అయితే జరిగిందనమాట. అయితే జింకు లోపానికి పరిష్కార మార్గంగా మనం ఒక ఉత్పత్తి గురించి అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అదే టాటా ర్యాలీస్ వారి nayazinc micronutrient fertiliser. ఈ nayazinc ఫర్టిలైజర్ను మనం FCO ఆమోదించబడిన ఉత్పత్తి అనమాట. ఈ నయా జింకును మనకు నేలల్లో చల్లుకోవడానికి మాత్రమే అనువైనటువంటి సూక్ష్మ పోషక ఎరువు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం స్ప్రే చేయడానికి మాత్రం రికమెండేషన్ అయితే లేదనమాట. పంటలలో జింకు లోప లక్షణాలు ముఖ్యంగా ఏ విధంగా ఉంటాయంటే మొక్కలో ఆశించినంత పెరుగుదల ఉండదు, మొక్క గిడసబారిపోతుంది, మొక్క అనేది మనకు చిన్నగా మనకు కనిపిస్తుంది అనమాట. ఎదుగుదల ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆశించినంత గ్రోతింగ్ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా మొక్క శిర మధ్య భాగం మనకు పసుపు రంగులో ఉంటుంది. మరీ ముఖ్యంగా మనకు తల భాగం అనేది ఆకుపచ్చ రంగులో ఉంటుందని చెప్పవచ్చు. నయా జింకుని మనం పంటలలో మనం చల్లడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొక్కలో రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. దీని కారణంగా ఏమవుతుందంటే ఇతర రకాల తెగుళ్లను తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా వాతావరణ పరిస్థితులను, అలాగే ఇంకా ఏమవుతుందంటే మొక్క ఒత్తిడిని కూడా రక్షించడానికి అవకాశం ఉంటుంది. పంట దిగుబడిలో స్పష్టంగా మార్పు అయితే మనకైతే కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఇంకా ఏంటంటే మనం ఇతర రకాల పోషకాలను అందించినప్పుడు కూడా మొక్క సమృద్ధిగా వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మొక్కలో కిరణజన్య సంయోగక్రియ అనేది సక్రమంగా జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. పంట యొక్క దిగుబడి పెరగడానికి అలాగే పంట నాణ్యంగా రావడానికి జింక్ యొక్క పాత్ర అనేది చాలా స్పష్టంగా మనకైతే వాడడం వల్ల కనిపిస్తుందని చెప్పవచ్చు అనమాట. ఈ నయా జింకును మనం పంటల్లో ఏ విధంగా చల్లుకోవాలంటే మెట్ట భూమిలో అయితే నాటు వేయడానికి ముందు, అలాగే వరి పంటలో అయితే వరి పంట నాటిన 10 రోజుల తర్వాత చల్లవలసి ఉంటుందన్నమాట. ఈ నయా జింకులో లభించినటువంటి జింకు పోషక లభ్యత మనకు ఎలాంటి ఎరువులో కూడా లభించదని చెప్పవచ్చు అనమాట. జింక్ సల్ఫేట్తో వచ్చే సమస్యలు, నయా జింకు వలన కలిగేటటువంటి ప్రయోజనాలు. జింక్ సల్ఫేట్ను భాస్వరం ఎరువుతో కలిపి చల్లకూడదు, కానీ నయా జింకును ఇతర అన్ని రకాల ఎరువులతో కలిపి చల్లవచ్చును. నయా జింకును మొక్కలకు అందించడం వలన వృధా కాదు. నయా జింకును వినియోగ సామర్థ్యం జింకు సల్ఫేట్ కంటే 6 నుండి 8 రెట్లు ఎక్కువగా ఉంటుంది. nayazinc వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. nayazinc పంట చివరి దశ వరకు అందుతుంది. నయా జింకులో మెగ్నీషియం కూడా ఉంటుంది. నయా జింకును చల్లుకోవడానికి సిఫారసు చేయబడినటువంటి పంటలు వరి, మొక్కజొన్న, పత్తి, మిరప, కంది, పెసర, బొబ్బర, సోయాబీన్, మొక్కజొన్న, ఆవాలు, మినుములు, అంతేకాకుండా పొద్దుతిరుగుడు, ఇతర రకాల అన్ని రకాల పంటల్లో ప్రధాన పంటలు, అలాగే మనకు ఏవైతే ఉన్నాయో ఇతర రకాల అన్ని రకాల పంటల్లో చల్లుకోవడానికి అనువైనటువంటి సూక్ష్మ పోషక ఎరువు అని చెప్పవచ్చు అనమాట.
మరియు ముఖ్యంగా మనకు ప్రజెంట్ మనకు ఎక్కువ శాతం జింకు లోప సమస్య అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ జింకు లోపాన్ని మనం భర్తీ చేయడానికి ముఖ్యమైనటువంటి ఎరువు ఏదైతే ఉందో మనం నయా జింకుని కలిపి చల్లుకున్నట్లయితే ఈ సూక్ష్మ పోషక ఎరువును అయితే భర్తీ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ప్రస్తుతం మనం యాసంగి సీజన్లో ఎక్కువ శాతం మనకు ఈ చలి వాతావరణం ఉండడం వల్ల ఈ జింకు లోపం అనేది ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా జింకు లోపం కనిపించడానికి ఎక్కువ అవకాశం ఏంటంటే ఈ భాస్వరం ఎరువును అతిగా చల్లడం వలన మనకు జింకు లోపం అనేది అయితే ఏర్పడుతుందని చెప్పవచ్చు అనమాట. నయా జింకును చల్లవలసిన మోతాదు చూసినట్లయితే 1 కేజీ 200 గ్రామ్స్ను ఒక ఎకరాకు మోతాదుగా చల్లవలసి ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా నయా జింకును అన్ని రకాల పంటల్లో వాడుకున్నట్లయితే దిగుబడిలో మనకైతే స్పష్టంగా మార్పు అయితే ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనం నయా జింకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇదనమాట. నయా జింకును వాడండి, ప్రోత్సహించండి, అధిక దిగుబడి పొందండి. మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
nayazinc మరింత సమాచారం కోసం డాక్టర్ విశ్వాస్ గారిని సంప్రదించండి.